హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను నువ్వుల లడ్డు అయితే చేయబోతున్నా. ఇది ఐరన్ రిచ్ food. నువ్వులు, బెల్లం, పల్లీలు మూడు ఐటమ్స్ వేసి లడ్డు లాగైతే చేస్తున్నా. ముందుగా పల్లీలని ఫ్రై చేస్తున్నా. పల్లీలు ఎక్కువ మాడిపోకూడదు, చాలా టైం పడుతుంది వేగడానికి. స్లోగా అయితే మాడిపోకుండా వేయించుకోండి. పల్లీలు అయితే వేగిపోయాయి. ఇవి మాడిపోతే టేస్టే మారిపోతుంది. సిమ్లో పెట్టేసి స్లోగా అయితే వేపుకోండి పల్లీలు. ఒక ప్లేట్లో చల్లారబెట్టుకుంటున్నాను. చల్లారిన తర్వాత పొట్టు ఈజీగా వస్తుంది. వేడిగా ఉన్నప్పుడు పొట్టు అయితే రాదు. నెక్స్ట్ అదే ప్యాన్లో తెల్ల నువ్వులు అయితే తీసుకున్నా, కాల్ కిలో అయితే తీసుకున్నా. అవి కూడా లైట్గా రోస్ట్ అయితే చేసుకోండి. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మాడిపోతాయి, చాలా తొందరగా అయితే మాడిపోతాయి హై ఫ్లేమ్లో పెడితే. నువ్వుల్లో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుందంట, అందుకని పిల్లలకి దీని నేను చేసిన ఈ లడ్డూలు అయితే రోజు ఒకటైతే ఇవ్వండి, చాలా మంచిది. పెద్దవాళ్ళు కూడా తినచ్చు. బ్లడ్ అయితే తక్కువ ఉన్న వాళ్ళు ఇది తింటే బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది. నువ్వులు కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయితే అయిపోతున్నాయి. ఇవి కూడా ఒక ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. పల్లీలు నువ్వులు రెండు వేడి తగ్గిన తర్వాతే పౌడర్ లాగా చేసుకోవాలి, లేదంటే అవి మెత్తగా అయిపోతాయి. పౌడర్ చేసుకోవడానికి కుదరదు. పల్లీలు పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. అలాగే బెల్లం కూడా మీకు స్వీట్ ఎంత కావాలో అంత బెల్లం తీసుకోండి. బెల్లంని మెత్తగా తురుముకున్నాను నేనైతే చాకుతో. నువ్వులు కూడా చల్లారిపోయాయి. ఇది ఇంకా నెక్స్ట్ ఒకదాని తర్వాత ఒకటి మెత్తగా మిక్సీ పట్టుకోండి పౌడర్ లాగా. ఫస్ట్ పల్లీలు అయితే పౌడర్ చేసుకున్నా నేను. పౌడర్ని ఒక ప్లేట్లో వేసుకొని నెక్స్ట్ నువ్వులు కూడా అదే మిక్సీ జార్లో పౌడర్ లాగా చేసుకొని అదే గిన్నెలో వేసుకోండి. బెల్లం కూడా మీకు స్వీట్ చూసుకోండి. నేను ఇంత క్వాంటిటీ అని బెల్లం ఏం చెప్పట్లేదు, మీకు ఎంత కావాలో అంత స్వీట్నెస్కి సరిపడా వేసుకోండి. నెక్స్ట్ నెయ్యి కరగబెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను నేను, జస్ట్ ఉండ కట్టడానికి.
నువ్వుల పొడి, పల్లీల పొడి, బెల్లం ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇదంతా మిక్స్ చేసుకోవాలి చేత్తోనే. నెయ్యి కూడా వేసాం కదా, ఇలా ప్రెస్ చేస్తే ముద్దలాగా వస్తుంది. ఈ టైంలో అన్నీ మీకు ఎంత సైజ్ కావాలో ఆ సైజులో ఉండల్లాగా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ముందుగా కొన్ని నువ్వులు ఫ్రై చేసుకొని పక్కన పెట్టాను, అవి కూడా యాడ్ చేసేసి ఉండల్లాగా చేసుకోండి. ఈ రెసిపీ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నాకు రీసెంట్గా బ్లడ్ చాలా తక్కువ ఉందన్నారు. అందుకని నువ్వులు, బెల్లం, పల్లీలు మూడు మంచివని చెప్పేసి లడ్డూలాగా అయితే చేసుకొని రోజు ఒక్కొక్కటి తింటే చాలా మంచిదన్నారు. అందుకని నేనైతే ట్రై చేశా, నాకైతే చాలా బాగా వచ్చింది. అందుకని వీడియో తీసి పోస్ట్ అయితే చేస్తున్నా. మీకు ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే చూశాను. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా సింపుల్గా అయితే తినేస్తారు. ఇది చేసుకోవడం పెద్ద పని అయితే కాదు. మూడు మిక్సీ పట్టుకుని పౌడర్ లాగా చేసుకొని కలిపేసుకోవడమే. కొంచెం నెయ్యి వేసి లడ్డూలాగా చేసుకుంటే రోజు తినచ్చు. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.